జై శ్రీరామ్. ఈరోజు ఈ కూరగాయ అంటే ఇది చెమ్మకాయ అంటారు. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతుంది, కొన్ని సీజన్ వారీగానే దొరుకుతాయి. ఇవి ఊళ్ళల్లో కనిపిస్తాయి, ఇక్కడ తెలీదు నాకు. అంటే కొన్ని చోట్ల మాత్రమే వీటిని తింటారు. ఇవి బీరకాయలాగా కాదు, చిక్కుడుకాయలాగా కాదు ఉంటాయి చూడ్డానికి, కానీ ఇవి తింటారు. వీటితో ఈరోజు మీకు ఒక కర్రీ చేసి చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి, తినండి, ఆరోగ్యానికి చాలా మంచివి. ఎందుకంటే ఊర్లలో అమ్మవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇలాంటివన్నీ మనకు ఎప్పుడు ఏవి దొరికితే అవి ఆ కూరగాయలు చేసుకొని తినాలని చూపించారు. నేను అందుకే అవి ఎప్పుడు కనిపించినా ఇలా దొరికినప్పుడు వాటిని ఇలా వండుకొని నేను తింటాను, మా పిల్లలకు పెడతాను. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను. దొరికినప్పుడు ఈ కూరగాయలు చేసుకొని మీరు తినండి. వీటిని చెమ్మకాయలు అంటారు. సన్నగా అంటే మనకి ఇష్టం వచ్చిన సైజులో అలా చిన్నగా ముక్కల్లాగా తరుక్కొని మామూలుగా కూరగాయలు వేసుకున్నట్టు పొయ్యి మీద వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కాస్త పెసరపప్పు కూడా ఇందులో వేస్తే టేస్టీగా ఉంటుంది. టమాటా పెసరపప్పు చూస్తున్నారు కదా, పెసరపప్పును మంచిగా కడిగి ఇందులో వేస్తున్నాను. టమాటా వేసాను, చెమ్మకాయలు వేసాను, పెసరపప్పు వేసాను. ఇవన్నీ కొంచెం మంచిగా కలిపి అప్పుడు దీంట్లోకి కాస్త నీళ్లు పోసి, అంటే పప్పు ముందే ఉప్పు కారం వేస్తే ఉడకదని కాస్త కొంచెం గోలి ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేద్దాం ఇందులోకి. ఎలా ఉంది? బాగుందా? మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటివి? మీరు చూస్తే నాకు కామెంట్ చేయండి. మీరు కూడా తిని ఉంటే ఇలాంటివి మీరు ఎలా చేశారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు దాదాపుగా పెసరపప్పు ఉడకడానికి వచ్చింది, అంటే సగం ఉడికింది. అప్పుడు దీంట్లోకి కారం, ఉప్పు వేద్దాం. ఉప్పు కారం వేసి కాస్త కలిపి ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచితే మనకు పప్పు ఉడికిపోతుంది. పెసరపప్పు ఈజీగా ఉడికిపోతుంది కదా. ఇవి పెసరపప్పుతోటే ఎందుకు చేశారు, మసాలా ఎందుకు చేయలేదు అంటారేమో. అన్నీ మసాలాలాగానే తింటే ఒంటికి ఎక్కువ ఇదైపోతుంది, హెవీగా అయిపోతుంది. అందుకని కొన్ని కూరగాయలు ఇలా లైట్గా, అంటే మన బాడీకి ఈజీగా అరిగిపోయేలా, మన బాడీకి పట్టేలా ఉండడం కోసం ఇలా చిన్న చిన్నగా, అంటే ఈజీగా చేసుకుంటట్టు. ఓకేనా ఫ్రెండ్?